విలేజ్లో ఉన్న పరవాళ్ళు తిక్కవానిపాలెం కానీ ముత్యాలంపాలెం కానీ కొంత సముద్ర వేటకి వెళ్ళకపోవటం వల్ల వాళ్ళందరూ సముద్రానికి ఒక పర్లాంగు దూరంలో ఉండటం వల్ల వాళ్ళందరినీ సెక్యూర్ చేశా, వాళ్ళందరినీ కాపాడుకుంటా ఉన్నా. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కొంతమందిని, ఇల్లు వీక్గా ఉన్న వాళ్ళని కూడా సురక్షిత ప్రాంతాలకు చేర్చా. పరవాడ మండలంలో ఒక చెరువు గట్టు కొట్టేస్తే దాన్ని రాత్రి పూడిపించా. ఒకటి రెండు చోట్ల ఫ్రీ ఫ్లో వాటర్ వెళ్ళటానికి అవకాశాలు లేక రోడ్డు మీద నీళ్లు నిల్వ ఉంటే మా ఆర్అండ్బి అధికారులతో కానీ ఇరిగేషన్ వాళ్ళతో కానీ అవన్నిటి కూడా కలవర్ట్లు కొట్టించి జేసీబీలు పెట్టి రాత్రికి రాత్రే ఏర్పాట్లు చేశా. అలాగే సబ్బవరం వరకు వస్తే ఆరిపాక దగ్గర కానీ ఇతర ప్రాంతాల్లో 3-4 ప్రాంతాల్లో అక్కడ
టెక్కలపాలెం.
టెక్కలపాలెం ఇతర ప్రాంతాల్లో విజిట్ చేసి ఏదైతే రోడ్డు మీదకి వచ్చి కలవర్టు లోపల నుంచి వెళ్ళాల్సిన వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువై రోడ్డు మీదకి వచ్చి పోతుంది, అక్కడ రాత్రి పోలీస్ సెక్యూరిటీ పెట్టి ఆ రోడ్డు బ్లాక్ చేసాం. ఇప్పుడు అంతా కూడా అదంతా ఫ్రీ ఫ్లోయింగ్ వాటర్ వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేశాం. అలాగే హైవే అథారిటీ వాళ్ళని పిలిచి ఎక్కడైతే వీళ్ళు అనకాపల్లి ఇటు ఆనందపురం హైవే వేసినప్పుడు సబ్బవరం పెందుర్తి హైవే వచ్చిన ప్రాంతంలో ఎక్కడైతే వాళ్ళు కలవర్ట్లు క్లోజ్ చేసి ఫ్రీ ఫ్లో ఏదైతే రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులను చేసి గత 4 రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో, ఎంత రోడ్ల మీద పనిచేసామో మీరందరూ చూశారు. భగవంతుడి దయ వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి వర్షం వల్ల వచ్చిన నష్టం తప్ప తుఫాను మచిలీపట్నం నరసాపురం మధ్యలో తీరం దాటడంతో కొంతవరకు ఉపశమనం ఈ ప్రాంతానికి దక్కింది. కానీ హెవీ వర్షాల వల్ల ఏవైతే రోడ్లు కోసేశాయో, కాలువలు గట్లు తెగాయో, ఏదైతే పంట పొలాలు దెబ్బతిన్నాయో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్స్, జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు. వాళ్ళందరూ కూడా నష్ట నష్టం ఎంత జరిగిందో అంచనాలు వేయించమన్నారు. అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఆ పనిలో ఉన్నారు. ఇంకా వర్షం తగ్గలేదు కాబట్టి మా ఎంఆర్ఓ గారు కానీ, మా జోనల్ కమిషనర్ కానీ, ఇతర మా అధికారులు అందరూ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఉన్నారో, సపోజ్ ఇక్కడ ఇప్పుడు మనం ఒక కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం, ఏకలవ్య కాలనీ వాసులు బాగా లోతట్టు ప్రాంతాల్లో పీక లోతు నీరు వచ్చేసిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ తీవ్రత తగ్గే వరకు, నీరంతా ఇంకే వరకు కూడా వాళ్ళకి ఇక్కడ పెట్టి భోజన టిఫిన్ సదుపాయాలతో షెల్టర్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఈ వర్షం తగ్గిన తర్వాత ఆ ప్రాంతం అది ఆక్రమణ గురి కాబట్టి ప్రాంతం, ఈ వర్షం తగ్గిన తర్వాత మా అధికారులతో వెళ్ళి ఏమి చర్యలు తీసుకోవాలి, ఎలా వాళ్ళకు ఉపశమనం కలిగించాలి. గతంలో 2009 నుంచి 14 వరకు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా 2 సార్లు ఆ ప్రాంతం, అలాగే ఎక్కడైతే రోడ్లు కోసేసాయో, ఎక్కడైతే కాలువలు గట్లు కోసేసాయో అవన్నీ కూడా ఇప్పుడు విజిట్ చేస్తామన్నా కొంతవరకు అయ్యింది. ఇంకా సాయంత్రం వరకు తిరిగి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సెక్యూర్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తామన్నాం. ఎంపీ గారు, అనకాపల్లి ఎంపీ గారు ఊర్లో ఉన్నారు. కలెక్టర్ గారితో వాళ్ళతో కూడా ఉదయం మాట్లాడారు. రేపు కానీ ఎల్లుండి కానీ అధికారులు ఫ్రీ అయిన తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెట్టి నష్ట నివారణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుద్ది. ఎవరినైతే మేము సేఫ్ జోన్లోకి తీసుకొచ్చి పెట్టామో వాళ్ళందరికీ కూడా భోజన, టిఫిను, చిన్నపిల్లలు ఉంటే పాలు, బ్రెడ్, బిస్కెట్లు, అలాగే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రాకుండా డాక్టర్ని స్టాండ్ బై పెట్టాం. ఏ అవసరం వచ్చినా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తక్షణమే మేము ఆదుకుంటాం అనే విషయంలో ఏమాత్రం అనుమానం అక్కర్లేదు. అందుకే టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చాం, మా అధికారుల నెంబర్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులైన మా ఎన్డీఏ కూటమి నాయకులందరి నెంబర్లు ఇచ్చాం. అర్ధరాత్రి వరకు మేము గ్రూప్ క్రియేట్ చేసుకుని అర్ధరాత్రి వరకు కూడా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ షేర్ చేసుకుంటూ అక్కడికి మనుషులు వెళ్తూ ప్రజలను కాపాడుకున్నాం. తప్పకుండా ఇదే కంటిన్యూ అవుతుందని కూడా మనవి చేస్తూ, ఎక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ప్రజలను కాపాడుకునే బాధ్యత ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.